Welcome to Kichlu Panulu. నాటుకోడి కూర వండే విధానం చాలా చక్కగా వండుదామండి. ఇవాళ మన ఇంటికాడ పొయ్యిలు ఉంటాయి కదండి, మట్టి పొయ్యిలు, మట్టి పొయ్యిల మీద వండుతాం. ఇదిగో నాటుకోడి కూర. దానిలో కావాల్సిన సరుకులు: అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, మనం సొంతంగా తయారు చేసినటువంటి మసాలా, ఉప్పు, పసుపు, కారం. ఇప్పుడు కలుపుకునే విధానం మనం చూద్దామండి. ఇది నాటుకోడి కూర శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇది కూర చక్కగా కొట్టించేసాను. కోడిని కోసి చక్కగా మనకి కోళ్ళు పెంచుకుంటేనండి నెలకు కోడిని చక్కగా కోసుకుని తినేయచ్చు, హ్యాపీగా ఉంటుంది. అదే కోళ్ళు పెంచుకోలేదనుకో బయట ఫుడ్ ఆ ఇండక్షన్ చేసిన కోళ్ళు ఆ కోళ్ళు తినవలసి వస్తుంది. నాటుకోడి అండి మొట్టమొదటిసారి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకుని, ఈ పెరుగు ఉంది కదండి, పెరుగు కప్పుడు పెరుగు అలాగా చక్కగా లెక్కెట్టుకోండి. ఒక చిన్న కప్పు ఒక 200 ml ఉంటుంది ఒక కప్పు పెరుగు. దాని తర్వాత ఇదిగో ఒక స్పూను ఉప్పు, మళ్ళీ మీకు సరిపోతే సరిపడినంత ఉప్పు, పసుపు ఒక స్పూను, కారం 2 స్పూన్లు. నాటుకోడి కదండి, ఒక రకమైనటువంటి స్మెల్ వస్తుంది. ఇది మనం ఆడించిన కారం అన్నది కొట్టు దగ్గర కొన్నది కాదు. చక్కగా ఇలాగా వేసేసుకుని లైట్గా అంత మసాలా ముద్ద తీసుకుని, ఇదిగోండి మసాలా ముద్ద ఇలా వేసుకుని చక్కగా ఇది చేతితోటి మామూలుగానే చక్కగా ఇలా కలిపేసుకోవడమే. చక్కగా ఇలా కలిపేసుకుని చూడండి, మామూలు కలుపుతుంటేనే ఒక కూరలా వచ్చేస్తుందండి. ఇది చూడండి, నాటుకోడి కూర అంటే చక్కగా పొయ్యి మీద మనకు మట్టి పొయ్యి మీద పుల్లలెట్టి డొక్కలు పెట్టి వండుకుంటే ఉంటుందండి. నా సామరంగా మనం తెగ తినేయచ్చండి అన్నం, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏంటంటే ఓ అఫీషియల్గా చేయడానికి కాదండి, చిక్కగా ఇలా చక్కగా ఇలా కలిపేసుకుంటే చూడండి ఆటోమేటిక్గా చూడండి మంచి గ్రేవీ. చూడండి నా చేతికి ఎంత గ్రేవీ అంటుకుంది చూడండి. ఈ పెరుగు వేయటం వల్ల ఏంటంటే పెరుగులో ఉన్నటువంటి పుల్లదనం ఇవన్నీ కూడా చక్కగా దీనికి అబ్బేసి, ఇప్పుడు ముక్క ఉంది కదా ఈ నాటుకోడి ముక్క, ఈ ముక్క ఉంది కదా నాటుకోడి, ఈ ముక్క ఏం చేస్తుందంటే చక్కగా ఇది ఉబ్బుతుందండి. ఉబ్బి మంచి రుచిగా మంచి తిన్నప్పుడు చాలా బాగుంటుందండి. నాటుకోడి మన సైడే దొరుకుతాయని చాలామంది నాటుకోడి అని చెప్పి మోసం చేస్తారు, కానీ చక్కగా నాటుకోడి కోడి చక్కగా ఇవాళ కోడిని కోసేసామండి. ఇవాళ సెలవు పెట్టాను, ఒక కోడిని కోసేసి చక్కగా ఇది ఇలా కలిపేసుకుని ఇలా రెడీ చేసి, ఇదిగో చూడండి చక్కగా కలిపేసి ఇలా రెడీ చేసుకుని ఒక్క 15 నిమిషాలు ఇలా ఉంచుకోవాలండి. ఎందుకంటే కారము, మనం పెరుగు, పసుపు, మసాలా ఇవన్నీ వేసాం కదండి. చక్కగా ఇవి పక్కన పెట్టుకుని రెడీ చేసుకుని ఈ లోపల పొయ్యి అన్నీ రెడీ చేసుకుంటానండి. పొయ్యి మీద దగ్గర కట్టుకెళ్ళాలి కదా మరి, ఇవన్నీ చక్కగా రెడీ చేసుకుంటాను.
అని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇవాళ గార్లిక్ పేస్ట్ వాడామండి. మన మసాలా అయితే సొంతంగా తయారు చేసాము. చక్కగా ఈ రోజుని చాలా అద్భుతంగా ఉంటుంది ఈ నాటుకోడి కూర. ఇదిగో మొత్తం ప్రిపరేషన్ రెడీ ఉంది. ఇంకా చాలా కలిపి పెట్టేసుకున్నాం కదా కూర. ఇదిగో ఇది రెడీ చేసుకుని ఉల్లిపాయలు వేపుకుని బాగా మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకోవటమే. Welcome to Kichlu Panulu అండి. ఇదిగో పొయ్యి మీద దాక పెట్టాను, ఇదిగో గట్లెట్టాను, పొల్లెట్టాను, కమ్మలెట్టాను, డొక్కలెట్టాను. చక్కగా నూనె వేస్తాను. ఇప్పుడు నూనె వేసి మగ్గిన తర్వాత నూనె తగినంత, ఎంత అంతనే ఏమీ లేదండి, తగినంత వేసుకుని అలాగే అదిగో తగినంత వేసుకుని చక్కగాను కాసేపు నూనె బాగా కాగిన తర్వాత పొయ్యిల మీద కదండి, కొంచెం ఎండాకాలం వేడిగానే ఉంటుంది కానీ చక్కగా వండుకుంటే పొయ్యి మీద మంచి రుచి ఉంటుంది. ఇదిగో మనం అలా కోసి పెట్టుకున్నాం కదండి, టమాటాలు ఒకసారి, పచ్చిమిరకాయలు ఒకసారి, ఎల్లుల్లిపాయలు ఒకసారి అలాగే వేసుకుని ఉండదు. మొత్తం అన్నీ కలిపి ఒకసారి అలా వేసేసుకుని దీన్ని కలుపుకోవడమే. చూడండి వేసుకున్నాం కదా, వేసుకుని చక్కగా ఇగో పొయ్యి మీద చక్కగా ఇలా పెట్టుకున్నాం, నూనె వేసుకున్నాం, గట్టితో చక్కగా కలుపుకోవడం, ఇలా కలుపుకోవడం అండి. పొయ్యి మీద ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, అన్నీ వేసుకున్నాం కదా, మొత్తం అన్నీ మిక్స్ చేసి వేసుకున్నాం. మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి నాటుకోడి కూర ఇది ఇక్కడ ఉంది. ఇది పొయ్యి మీద పొగ అయ్యి వస్తున్నాయి. చక్కగా అయినా సరే లేట్ అవునా కానీ మీకు చక్కటైనటువంటి నాటుకోడి కూర చేసి చూపిస్తాను. ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. మనం నాటుకోడి కూర ఇందులో వేసేసుకుని చక్కగా నాటుకోడి కూర వేసేసుకున్నాం, కలిపి పెట్టుకున్నాం కదా. 15 నిమిషాలు పక్కన పెట్టుకున్నటువంటి నాటుకూరను వేసేసుకుని చక్కగా ఇలా కలుపుకుని ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిస్తే చాలా బాగుంటుందండి. చక్కగా అదిగో అలా ముక్క ఉడుకుతా చక్కగా కట్టెల పొయ్యి మీద నాటుకోడి అదిగోండి దగ్గరికి వాటర్ దాని అంతటా అది ఊరుతుంది. మనం పెరుగు ఇవన్నీ మసాలా దినుసులు అవి వేసాం కదా, అవన్నీ కూడా అలాగా ఆ ముక్కకు పట్టి మంచి రుచికరంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. దానికోసం మనం బాగా మగ్గించి ఒక్కొక్క 5 నిమిషాలు మగ్గించి నీళ్ళు వేసుకుని ఇంకో 10 నిమిషాల తర్వాత మనం దించేసుకోవచ్చు అండి. ఇదిగో చూడండి చక్కగా, ఇవి చూడండి చక్కగా ఉడికిపోయి నూనె అలా తేరిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం అలా కలుపుకుని అడుగంటే అంతే కదా, కట్టెలు పొయ్యి కదండి. గ్యాస్ అయితే మనం సిమ్లో పెట్టుకోవచ్చు, పొయ్యి మీద మంట అనుకో ఎలా తగులుతుందో తెలియదు కాబట్టి జాగ్రత్తగా దగ్గరుండి వండాలండి. ఇదిగో చూడండి మనం ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకుని చక్కగా ఇదిగో చూడండి చక్కగా వండుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది రుచిగాను. ఇంటికాడ ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగో ఉడికిపోయింది కదా, కొన్ని నీళ్ళు వేసుకుందాం మనం. వాటర్ అది ఇందాక మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా వాటర్, ఇదిగో ఆ వాటర్ని ఇలా తిప్పుకుని చక్కగా ఇలా వేసుకుంటే సరిపోద్ది. ఒక గ్లాస్ వాటర్. వాటర్ వేసిన తర్వాత ఇది నాటుకోడి గమ్మున ఉడకదు కదండి, అందుకని వాటర్ వేసాం మనం. ఇది వాటర్ వేసుకుని చక్కగా ఇట్లా పెట్టుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు బాగా ముక్క మెత్తగా అయ్యేదాకా ఉడికిన తర్వాత చక్కగా మనం చూద్దాం. ఇగో చక్కగా ఉడికిపోయింది. మసాలా కలుపుకుని ఒకసారి మసాలా వేసేసుకుందాం. ఇదిగో మసాలా ఇదిగో నూరు పెట్టుకున్నాం మనం ఇందాక. ఆ మసాలా చక్కగా వేసేసుకుని మసాలా చికెన్కి మన నాటుకోడి కూరకు పట్టే అంతవరకు చక్కగా ఒక్కొక్క 5 నిమిషాలు ఉడకబెట్టుకుని దించేసుకుందాం. మొదటి చేసుకుని మసాలా వేసాం కదండి, మొదటి చేసుకుని దాని తర్వాత మనం చక్కగా మంచి మెత్తగా ఉడికిపోయిన తర్వాత మంచి నాటుకోడి తింటూ ఉంటుందండి, ఒక రకంగా ఉంటుందండి రుచి. అయిపోయింది నాటుకోడి కూర. దించేసుకుని మనం తిందాం. కొబ్బరి అన్నంతో కలుపుకుని తింటే మంచి చక్కగా ఉంటుందండి, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఎంత అన్నం కొబ్బరి అన్నం తింటాం మనకే తెలియదండి, కడుపు నిండా తినేయచ్చు. ఇది కూర రెడీ అయిపోయిందండి. ఓకే, ఇదిగోండి కొబ్బరి అన్నం మనం వండుకున్నది పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వండుకున్నది. ఇదిగో నాటుకోడి కూర, నాటుకోడి పులుసు చక్కగా ఉంది కదా. ఇదిగో పులుసు ఇది వేసుకుని తింటే ఒక రకంగా ఉంటుందండి. ఇదిగో రెండు పక్కనే బిర్యానీ, నాటుకోడి కూర. ఇంకా మనము రెండు రెడీ అయిపోయాయండి. ఎప్పుడైనా సరే కట్టెల పొయ్యి మీద వండుకోండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Kichlu Panulu like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.